ఇక్కడ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ లోకల్లో అన్నీ మనకి బ్రాడ్ స్పెషాలిటీస్ ఉన్నాయండి. అంటే మీరు చెప్పిన medicine, surgery, gynaec, OBG, obstetrics, paediatrics ఉన్నాయి. మీరు అన్నట్టు ఇక్కడ కనెక్టివిటీ వైజ్ కూడా చాలా డిఫికల్టీ. నర్సాపురం, పాలకొల్లు, పెనుగొండ, ఆచంట, ఇంక్లూడింగ్ తణుకు, భీమవరం కూడా కనెక్టివిటీ వైజ్ ఏదైనా ప్రాబ్లం వస్తే, ఎమర్జెన్సీ వస్తే ఆల్ the way Vijayawada అన్న వెళ్ళాలి, కాకినాడ అన్న రావాలి. ఈ మధ్య కిమ్స్కి వస్తున్నారు, లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి కిమ్స్కి వస్తున్నారు అమలాపురం బ్రాంచ్కి. బట్ ఏంటంటే ఇక్కడ ఏమి స్పెషాలిటీస్ లేవో ఆ స్పెషాలిటీస్ మీద మేము ఫోకస్ చేసాం. Cardiology, cardiothoracic surgery, neurology, nephrology, gastroenterology, surgical gastroenterology, you name any specialities, services are available here. So ఇక్కడ ఏంటంటే ఆల్ స్పెషలిస్ట్ డాక్టర్స్ పాలకొల్లులోనే స్టే చేస్తారు, ఇక్కడే ఉంటారు. ఫ్యామిలీ, పిల్లలు, వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తారు తప్ప మళ్ళీ కాకినాడ నుంచో, రాజమండ్రి నుంచో, విజయవాడ నుంచో అప్ అండ్ డౌన్ చేయరు. కొన్ని రేర్ స్పెషాలిటీస్ ఉంటాయి, అవి మాత్రం కిమ్స్ నుంచి వస్తారు. ఎండోక్రైనాలజీ కానీ లేదంటే రొమటాలజీ, ఇటువంటి కూడా మేము ఫెసిలిటీ నెక్స్ట్ 3 to 6 మంత్స్లో అవి కూడా ప్లాన్ చేస్తాం. అంటే నెక్స్ట్ 6 మంత్స్లో డౌన్ the లైన్లో ఇక్కడ లేని ఆరోగ్య సంబంధించిన లేని వ్యవస్థ ఏదైతే విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఉన్నాయో, హైదరాబాద్ కాదు, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, రాజమండ్రి, భీమవరం, అన్ని స్పెషాలిటీస్, అన్ని సర్వీసెస్ అమలాపురం మన మెడ్ యునైటెడ్ పాలకొల్లులో అవైలబిలిటీ ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడు 90% ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఒక్కసారి ఓపీ స్టార్ట్ అయ్యి, బేసిక్ ఓపీ స్టార్ట్ అయిన తర్వాత మిగతా స్పెషాలిటీస్ కూడా ఎంగేజ్ చేసాం డాక్టర్లు. అంత విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి రావాలంటే డాక్టర్స్, రేర్ స్పెషాలిటీస్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఆ రేర్ స్పెషాలిటీస్ కూడా అవి కూడా మీకు మళ్ళీ కమ్యూనికేషన్ పెడతాం. ప్రతి 3 నెలలకు ఒకసారి మీతో ఇంటరాక్ట్ అవుతాం. ఎనీ ఓపెన్ టు ఫీడ్బ్యాక్ మేము welcome. Anything మీరు చెప్పొచ్చు. ఇక్కడ ఏంటంటే మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ పేషెంట్. సో ఇందాక ఆయన సాంబశివరావు గారు అడిగినట్టు క్వశ్చన్ అడిగారు. ఈ హాస్పిటల్ ఏదైతే ఉందో ఇది ఒక ఇండివిజువల్ ఓనర్ రన్ చేసే హాస్పిటల్ కాదు. ఇది ఒక ఇండివిజువల్, ఒక ఎండి జనరల్ మెడిసిన్ డాక్టర్ కూర్చునో లేదంటే ఎండి రవివర్మ కూర్చునో చేసేది కాదు ఇది. ఇది group of doctors and group of డైరెక్టర్స్తో కలిపి రన్ చేస్తున్న హాస్పిటల్ ఇది. ఇదేంటంటే నేను ఇక్కడ వేళ నేను వచ్చి నా ఇష్టం వచ్చినట్టు ప్రోటోకాల్ రాసి ఈ కేసు ఈయన వచ్చింది అడ్మిట్ చేయండి, మనకి ఈ మంత్ బిల్లింగ్ డబ్బులు సరిపోవట్లేదు, అడ్మిట్ చేసేయండి, ఈయన శుభ్రంగా ఉన్నాడు, వేసేయండి స్టంటు అని చెప్పడానికి ఎవరి చేతిలో ఉండదు. యూజువల్గా ఆయన అడిగిన క్వశ్చన్ ఎందుకో నాకు అర్థమైంది, అందుకని నేను దాని గురించి డీటెయిల్గా మాట్లాడుతాను. సో ఇక్కడ ప్రోటోకాల్ ఏంటంటే యూజువల్గా మనం ఇక్కడ ఏ ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తున్నామో, ఫాలో అవుతున్నామో, యూజువల్గా హైదరాబాద్, ఢిల్లీ institutes, central institutes, corporate institutes మాత్రమే ఫాలో అవుతాయి. బట్ వేరేజ్ మనం వచ్చేటప్పటికి మీకు తెలుసు, క్యాజువాలిటీ అని బోర్డు పెడతారు, క్యాజువాలిటీలో డాక్టర్ ఉంటారు. బట్ మన దగ్గర క్యాజువాలిటీ ఉండే డాక్టర్ కొన్ని హాస్పిటల్స్ అలాగ ఉంటాయి. కొన్ని హాస్పిటల్స్ క్యాజువాలిటీ అని బోర్డు పెడతారు, బట్ ఎంబీబీఎస్ డాక్టర్ కూర్చోబెడతారు. బట్ వేరేజ్ ఇక్కడ వచ్చేటప్పటికి ఆ ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు నామ్స్ ప్రకారం 2 బెడ్లు ఇక్కడ ఉన్నాయి. 2 బెడ్లకి కూడా ఉన్న 2 బెడ్లు అయినా సరే దాని హెడ్ ఎమర్జెన్సీ మెడిసిన్ చేసిన స్పెషలిస్ట్ డాక్టర్, వాళ్ళకి శాలరీ చాలా పెద్ద ఎత్తున ఇవ్వాలి. అంటే నేను కార్డియాలజిస్ట్కి ఎంత పే చేస్తున్నానో అంత పే చేసి తీసుకొస్తున్నాను. సో ఆయన చెప్పినట్టు అన్నెసరీగా వాళ్ళ ట్రీట్మెంట్ రాయరు ప్రోటోకాల్. ఒకవేళ రాసిన ఆ రీజను అమలాపురంలో కమాండ్ సెంటర్ ఉంది, మిమ్మల్ని నెక్స్ట్ మంత్ తీసుకెళ్తాను, అక్కడి నుంచి డబుల్ చెక్ చేస్తారు. ఇప్పుడు ఈయన వచ్చి ఫీవరు, ఈయన వచ్చి చిన్న జాయింట్ పెయిన్ అంటే అగైన్ బ్యాక్గ్రౌండ్లో సెకండ్ వెరిఫికేషన్ జరుగుతుంది, దానికి డాక్టర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. సపోజ్ పొరపాటుని కనుక అక్కడ కనుక క్వెరీ రైజ్ చేస్తే డెఫినెట్గా ఈ డాక్టర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. సో అందుకనే ఇండివిజువల్ డాక్టర్ డ్రైవ్ చేసే నర్సింగ్ హోమ్స్లో కానీ హాస్పిటల్లోని మెడ్ యునైటెడ్ కానీ కిమ్స్ కానీ వ్యవస్థ నడవదు. ఎందుకంటే మేము ఊరుకోం, as a public, as a press, as a government officials, మీరు ఎలా ఉంటారో మాకే మేము ఊరుకోం. ఎవ్రీడే రివ్యూ జరుగుతుంది, ప్రతి కేసు వైజ్ డబుల్ చెక్ జరుగుతుంది. కేసు వైజ్ కూడా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ ఇక్కడ ఉండే పేషెంట్లు అందరూ కూడా ఎవరైతే అడ్మిట్ అయ్యారో రైట్ ఫ్రమ్ ఓపీ నుంచి డిశ్చార్జ్ వరకు కంప్లీట్ హైదరాబాద్ ఆఫీస్లోని అమలాపురం కమాండ్ సెంటర్లోని కంప్లీట్ నెట్వర్కింగ్తో మానిటరింగ్ జరుగుతుంది. ఓపీడీస్ ఒక టీమ్ డిపార్ట్మెంట్ చూస్తుంది, క్రిటికల్ ఐసీయూ ఎమర్జెన్సీ హాస్పిటల్లో జాయిన్ అయిన ఒక డిపార్ట్మెంట్ చూస్తుంది, రెగ్యులర్ జనరల్ వార్డులో ఉన్న వాళ్ళకి ఒక డిపార్ట్మెంట్ చూస్తుంది. అంటే మీరు చెప్పొచ్చు ఇక్కడి నుంచి వాళ్ళు ఎలా చూస్తారు సార్, కెమెరా పెట్టి కాదు, కెమెరా పెట్టింది కాదు, మొత్తం మన ఎక్విప్మెంట్ అంతా first of its kind in ఇండియాలో FIHR and technology తోటి టోటల్ మన సిస్టమ్స్ ఏదైతే ఉన్నాయో ఎక్విప్మెంట్ దీన్ని మన కమాండ్ కంట్రోల్ సెంటర్కి అనుసంధానం చేస్తున్నాం. ఇక్కడి నుంచి వైఫై ద్వారా అందరికీ మీకు తెలిసిన నెట్వర్క్ ఎలా వెళ్తున్నాం. మీ ఇప్పుడు తీసిన వీడియో అలాగే మీరు ఛానల్స్కి హెడ్ ఆఫీస్కి విజయవాడ హైదరాబాద్కి ఎలా అప్స్ట్రీమ్ చేస్తారో అలాగే డేటా ట్రాన్స్మిషన్ ఆటోమేటిక్గా లెస్ దాన్ 0.3 సెకండ్స్లో హైదరాబాద్ ఆఫీస్కి మన Amalapuram command centre medical college ఆఫీస్కి రీచ్ అవుతుంది. సో అక్కడ రీచ్ అయిన తర్వాత వాళ్ళు చెక్ చేస్తారు, డబుల్ చెక్ చేస్తారు. అక్కడి నుంచి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా ఇక్కడ డాక్టర్స్కి కూడా ఇంటిమేట్ చేస్తారు. అంటే రెండు డబుల్ ఛానల్ తోటి హాస్పిటల్ క్వాలిటీ రన్ అవుతుంది. ఎందుకంటే ఇన్ని బ్రాంచెస్ పెడితే ఇన్ని స్పెషాలిటీ హాస్పిటల్స్ మనం ఎలా రన్ చేస్తాం ఏంటి అన్న క్వశ్చన్ ఉంటుంది. సో ఈ డబుల్ చెక్ వల్ల ఎక్కడా పొరపాటు జరిగే అవకాశం ఉండదు. స్టిల్ ఇంకా ఏదైనా ఒకటి రెండు జరిగితే we are ready to accept it and rectify it. ఎందుకంటే మాకు కావాల్సింది అల్టిమేట్ గోల్ ఏంటంటే పేషెంట్కి బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. ఎక్కడ హైదరాబాద్తో కంపేర్ చేసుకుంటే మన సర్వీసెస్ the best ఉండాలి. ప్రైజెస్ వైజ్ లోకల్ ఎయిడ్ కన్నా ఒక కొంచెం 20% ఎక్కువ ఉంటుంది. నేను అలా నీ చారిటీ చేస్తానని చెప్పను, ఎందుకంటే రన్ చేయలేము. సో చారిటీ అని చెప్పను, బట్ లోకల్తో కంపేర్ చేసుకుంటే మా స్ట్రాటజీ కానీ మా బిజినెస్ ప్లాన్ కూడా కొంచెం దీని మీద లోకల్ మీద 5% తక్కువ ఉండొచ్చు, లేదా 10 to 15% ఇక్కడ లేని సర్వీసెస్ అయితే 20% ఎక్కువ ఉంటుంది. సో 20% అంటే చాలా సింపుల్. మీరు ఇక్కడి నుంచి కాకినాడ వెళ్ళినా విజయవాడ వెళ్ళినా ట్రాన్స్పోర్టేషన్కి అకామిడేషన్కి, ఫుడ్కి అయ్యే ఛార్జెస్లోనే టారిఫ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అంతే తప్ప అబ్నార్మల్గా పెట్టడం లేదు. ఒకవేళ ఇన్ కేస్ మీ దృష్టికి ఏమన్నా తీసుకొస్తే, నేను బిజినెస్ హెడ్ అయినా నేను చెప్తే దాన్ని లాజికల్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం అది. అంతే తప్ప మేము వేళ ఏదో ఇక్కడ హాస్పిటల్ వచ్చింది కార్డియాలజీ, సో ఇక్కడ ఎవరూ లేరు, చచ్చినట్టు ఇక్కడికే వస్తారు, వేసేద్దాం 40,000 అనే పరిస్థితి లేదు. బట్ మీరు అటువంటి ఏమన్నా మీ నోటీస్ పేషెంట్ మిస్ అండర్స్టాండింగ్ చేసుకుని మీ నోటీస్కి వస్తే డెఫినెట్గా చెప్పండి. అది ఎందుకు జరిగిందో కూడా చెప్తాం. అంటే అన్నీ జరుగుతాయని చెప్పం, కొన్ని జరగవచ్చు, దానికి బలమైన కారణం కూడా ఉంటుంది.
కొన్ని సందర్భాల్లో ఆర్ఎంపీ పిఎంపి.
అలా ఇది అయిపోయినండి, ఇది అయిపోయింది. సో దీనికి ఇదొక పార్ట్ ఇది. తర్వాత ఎక్కడి నుంచో మన ఆత్రేయపురం నుంచి కానీ, లేదంటే పెనుగొండ నుంచి కానీ, లేదంటే కండవల్లి దగ్గర నుంచి కానీ, లేదంటే ఉండి లాంగ్ డిస్టెన్స్లో కూడా మనకి ఇక్కడ ఈ వైద్యం ఏంటంటే 3 అంచెల కింద చేస్తున్నాం ఉండేది. ఫస్ట్ దీన్ని టెర్షరీ కేర్ అంటారు, 100 bed super speciality hospital. Second లెవెల్లో నర్సాపురం, పెనుగొండలో 10 bedded accident emergency care hospitals పెట్టడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గోల్డెన్ అవర్ ఫస్ట్ 30 to 40 మినిట్స్లో పేషెంట్ కనుక స్టెబిలైజ్ చేస్తే వాళ్ళకి కాస్ట్ కూడా మనం తగ్గించగలం. మామూలుగా మలికిపురం సెంటర్లో కానీ అమలాపురం సెంటర్స్లో కానీ చాలా కేసెస్ మీకు కావాలంటే విత్ డేటాతో మేము చూపిస్తాం. పేషెంట్లు మాట్లాడిన వీడియో కాల్, వీడియో టెస్టమోనీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. చాలామంది మలికిపురం సెంటర్ పెట్టిన తర్వాత ఆ సెంటర్ లేకపోతే అక్కడ స్టంట్ పడే ఛాన్స్ ఉండేది. ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా వెళ్ళే కేసులు మేము ఓన్లీ మెడికేషన్ తోటి కేసు డిశ్చార్జ్ చేసి ఇప్పుడు వరకు కూడా వాళ్ళకి స్టంట్ పడే అవకాశం లేదు, పడబోదు కూడా. సో ఇదేంటంటే secondary care 10 bedded hospital Narsapuram and పెనుగొండలో accident emergency ఈ మంత్ ఎండ్కి ఓపెన్ చేస్తున్నాం. దీనికి మళ్ళీ కింద థర్డ్ లెవెల్లో క్లినిక్స్ పెట్టడం జరిగింది. ఆచంట, సిద్ధాంతం, అత్తిలి, వీరవాసరం, మొగల్తూరు, పెనుమంట్ర అండ్ పోడూరు. సో ఇక్కడ ఏంటంటే పేషెంట్ ఇక్కడ పోస్ట్ ఆపరేటివ్ సర్జరీ అయినా డాక్టర్ గారికి మళ్ళీ రెండోసారి చూపించుకున్న ఈ స్పెషలిస్టులు నెలకు ఒకసారి వాళ్ళ గ్రామానికే వెళ్తారు. సో వెళ్తే ఏమవుతుందంటే అక్కడ ఈ రోజు ఇక్కడ రావాల్సిన పని లేదు, ఇక్కడ ఓన్లీ మేజర్ క్రూషియల్ దానికే రావచ్చు. సో దీన్ని ఏంటంటే ప్రస్తుతానికి 3 విభాగాలు, ఫస్ట్ క్లినిక్స్, తర్వాత యాక్సిడెంట్ ఎమర్జెన్సీ కేరు, తర్వాత మెయిన్ అంటే మాకేంటంటే మేజర్ ప్రాబ్లం వస్తే తప్ప ఈ హాస్పిటల్కి రాకూడదు. సో దీనికి ఏంటంటే టోటల్ ఈ వ్యవస్థలో ఒక బేసిక్ లైఫ్ 4-5 basic life supporting system, advance life supporting system మొత్తం 6 అంబులెన్స్లు ఇక్కడ పెట్టడం జరిగింది. సో దీని మొత్తం నెక్స్ట్ మళ్ళీ మా టీం అంతా కూడా మీకు దీని ఏం ప్రోగ్రామ్స్ ఉంటాయి, చాలా స్కీమ్స్ ఉన్నాయండి. ఆ స్కీమ్స్ అన్నీ మీటింగ్ అయిపోయిన తర్వాత ఎప్పుడో బ్రేక్ఫాస్ట్కి అయితే ఎర్లీగా మీకు ప్రెస్కి ఇబ్బంది ఉండదు. మార్నింగ్ ఫస్ట్ సెషన్లో ఎప్పుడో ఈ మంత్ ఎండ్కి ఎప్పుడో మీటింగ్ పెడతాం, డెఫినెట్గా మొత్తం అన్నీ చెప్తాం. మీ క్వశ్చన్స్ కూడా అన్నీ అడగొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇది నా సైడ్ నుంచి ఇప్పుడు మీరు క్వశ్చన్స్ అడగచ్చు.